హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ December ఐదు అంటే ప్రపంచ నేల దినోత్సవం. నేల గురించి ఒక్క మాటలో చెప్పాలంటే భూమిపైనున్న మొత్తం వ్యర్థాలను తనలో కలుపుకుంటుంది. కానీ కేవలం ఒక్క విత్తనానికి మాత్రమే జీవాన్ని పోస్తుంది. జీవరాశి మనుగడకు నేల ఎంతో ముఖ్యమైనది. కానీ అటువంటి నేల ఇవాళ ఎన్నో రకాల కారణాల చేత కాలుష్యానికి గురవుతుంది. నేల కాలుష్యానికి కారణమైన అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియోలో డిస్కస్ చేసే అంశాలన్నీ మనందరికీ తెలుసు. కానీ సంవత్సరానికి ఒక్కసారైనా ఇలాంటి వాటిని గుర్తు చేసుకోవడం ద్వారా అవకాశం వచ్చినప్పుడు అలాంటి కారణాలను, కాలుష్యాన్ని కలుగజేసే వాటిని అవాయిడ్ చేయడానికి ఎంతో కొంత అవకాశం ఉండే అవకాశం ఉందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ కాలుష్య కారకాలకి మెయిన్గా ఆరు రకాల కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది రసాయనాలు. క పరిశ్రమల నుంచి కానీ లేదా రైతులు విచ్చలవిడిగా రసాయనాలను వాడటం వల్ల అవి భూమిలో అట్లాగే ఉండిపోతున్నాయి. దీనివల్ల ఆరోగ్యకరమైన సూక్ష్మజీవులు మరణించడం జరుగుతుంది. ఎక్కువగా రసాయనాలను వాడటం వల్ల నేల మాత్రమే కాకుండా ఆ రసాయనాలు నేల నుంచి మొక్కలోకి, మొక్కల నుంచి జీవరాశిలోకి ప్రవేశించి ఆరోగ్యం అనేది దెబ్బతినడం జరుగుతుంది. రెండవది హానికరమైన భారీ లోహాలు అంటే cadmium, lead, nickel, boron, zinc, molybdenum వంటి లోహాలు ఎక్కువ మొత్తంలో నేలలోకి చేరడం వల్ల నేల అనేది కాలుష్యం కావడం జరుగుతుంది. మూడవది micro plastic. ప్లాస్టిక్ అనేది నేల కాలుష్యంలో ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. ఇవి నేలలో కొన్ని వంద సంవత్సరాలు అయినప్పటికీ కలిసిపోకపోవడం వల్ల వర్షపు నీరు భూమి పొరల్లోకి వెళ్ళక నేల అనేది కోతకు గురి కావడం జరుగుతుంది. నాలుగవది acid rains. ఇవి పరిశ్రమల నుంచి వెలువడే హానికరమైన వాయువులు అంటే నైట్రస్ ఆక్సైడ్, నైట్రిక్ ఆక్సైడ్ లాంటి వాయువులు వాతావరణంలో గాలితో కలిసి acid rains రూపంలో భూమిని చేరుతాయి. ఇవి నేలల్లో ఆమ్లత్వాన్ని పెంపొందిస్తాయి. దీనివల్ల నేల సారవంతం దెబ్బతింటుంది మరియు మొక్కలు కూడా దెబ్బతినడం జరుగుతుంది. ఐదవది రేడియోధార్మిక వ్యర్థ పదార్థాలు. ఇవాళ ప్రపంచం అభివృద్ధి చెందడానికి అణుశక్తి ఎంతో కీలక పాత్ర వహిస్తుంది. ఒకవైపు అభివృద్ధి జరుగుతుంది, మరోవైపు ఈ అణుశక్తి తయారు కా చేయడం వల్ల విడుదలైన వ్యర్థాలు కూడా నేలలో కలిసి నేల కాలుష్యానికి కారణమవుతున్నాయి. ఆరవది సముద్ర తీర ప్రాంతాలు మరియు నదీ పరివాహక ప్రాంతాల్లో నీరు ఎక్కువ రోజు నిలిచి ఉండటం వల్ల చుట్టుపక్కల ఉన్న నేలల్లో ఉప్పు లవణాల శాతం పెరగడం జరుగుతుంది. దీనివల్ల నేలల్లో లవణాలు అధికంగా ఉండటం వల్ల అక్కడి నేలలో తమ స తమ సారాన్ని కోల్పోవడం జరుగుతుంది. వీటితో పాటు పరిశ్రమల నుంచి వె వెలువడే వ్యర్థాలు, డ్రైనేజ్ వాటర్, అధికంగా మైనింగ్ చేయడం, వాయు పరిశ్రమల నుంచి వెలువడే వ్యర్థాలు, ఇవన్నీ కూడా నేల కాలుష్యానికి కారణమవుతున్నాయి. చివరగా నేల అనేది తల్లి వంటిది. భవిష్యత్తు ఉండాలంటే మనం నేలను కాపాడుకోవడం ఎంతో ముఖ్యం. తల్లి లేకపోతే బిడ్డ ఎలా అయితే ఉండదో, నేల అనేది లేకపోతే భవిష్యత్ తరం అనేది ఉండదు.